అన్న పరిపాలన అయితే సూపర్ అన్న. మనం ఏదైనా చెప్పాలంటే జగన్ తర్వాత, ఎందుకంటే ఏదైనా మనకి ఇచ్చేది కానీ చిన్నది కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా సరే చిన్న పిల్లల కాడ నుంచి మనకి సంక్షేమం వస్తుందంటే ఆయన వల్లే. పోయిన గవర్నమెంట్లో వచ్చిందంటే నాకైతే ఏం రాలా, అంటే ఎవరికైనా వచ్చిందేమో మనకైతే తెలియదు, ఉన్నది చెప్తున్నా నేను. నాకైతే ఏం లేదు, ఎవరికైనా వచ్చిందేమో మనకి తెలియదు, అది ఉన్న చెప్.
సంక్షేమ పథకాల విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
సూపర్గా ఉందన్న, బాగా చేస్తున్నాడు, నీట్గా చేస్తున్నాడు.
అంటే బాగా
ఏదైనా సరే అంటే ఎవరికైనా పెద్దోళ్ళకి ఇవ్వని చిన్నోళ్ళకి ఇవ్వని, ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి ఇవ్వని చేయూత ఏదైనా కానీ.
సో వాళ్ళ చంద్రబాబు అండ్ టీం వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ సంక్షేమ పథకాలు తినే తింటారులే, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మాకు ఓట్లు వేస్తారు అని వాదించుకుంటారు.
లే అన్న, అవన్నీ పుకార్లు అన్న, అవన్నీ మనం చెప్పుకోకూడదు. ఇక నీకు కూడా తెలుసు పొత్తు అనేది అవన్నీ ఇక తిక్కలు వ్యవహారం
సో పొత్తు రాజకీయాలు ఎట్లుండబోతుంది? మొన్న pawan kalyan అంటున్నాడు కదా, ఏంటది అదో పాతాళానికి నొక్కేస్తా జగన్.
పాతాలు. అసలు ముందు ఆయన సీటు గెలవమని చాలు, ఆ సీటు గెలవమని చాలు, ఎవడో వద్దు, ఆ సీటు ఆయన గెలుచుకోమని చాలు. ఇక్కడ అందరూ ఉంది వాళ్ళే, నాయలే ఉంది ఇక్కడ మొత్తం, వాళ్ళ సీటు ఆయన గెలవమని చాలు. అక్కడ పోయి ఆయన ఏరియాలో ఆయన సీటు గెలవమని చాలు,
రేపు సిద్ధం మీటింగ్
పక్కా ఏముండదు ఈడ మొత్తం.
నువ్వు చెప్పు, నేను అడిగింది నవ్వడదు. రేపు సిద్ధం మీటింగ్, రేపు సిద్ధం మీటింగ్ జరగ
ఆహా నువ్వు అడిగింది కాదన్న, సిద్ధం మీటింగ్ పక్కా ఉంటదన్న, మామూలుగా ఉండదు అయితే. అంటే ఇప్పుడు దాకా కూడా నేను ఆటో మన ఆటో కూడా కట్టుకొని వచ్చా ఇప్పుడు దాకా, వైసీపీ బండిలో కూడా ఉంది ఆటోలో జెండా.
సో ఇంకా అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ కామన్ పబ్లిక్ కి ఓకే ఒక కన్ఫ్యూజన్ ఉన్న జనాలకి నువ్వేం సజెషన్ చేయగలుగుతావు చెప్పేసి.
చెప్పు చెప్పు ఏది ఇచ్చినా సరే పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ ఒకటే చెప్తున్నా అన్న, మంచిగా ఉంది, బాగుంటుంది. అది వైసీపీ పక్కా, ఎవరికి ఇచ్చినా చిన్నోళ్ళకి ఇచ్చినా పెద్దోళ్ళకి ఇచ్చినా సరే నెంబర్ వన్ క్యాండిడేట్. అంటే
పర్చూర్ పర్చూర్ విషయంలో ఎట్లుండబోతుంది?
పర్చూరు ఇక చెప్పేది ఏముందన్న, ఈసారి పక్కా వైసీపీ వస్తుంది.
ఇప్పుడు జగన్కి ఎదురు రావాలంటే మేము ముసలోళ్ళు అయిపోవాలి, మా పిల్లలు రావాలి, అంతేగాని ఈ లోపులో ఈ లోపులో అతనికి ఎదురు వచ్చేవాడు లేడు.
ఏందంత కాన్ఫిడెన్స్, ఏందంత కాన్ఫిడెన్స్? pawan kalyan అంటున్నాడు పాతాళానికి దొక్కేస్తాను.
మామూలుగా తెలిసే తెలియక అంటుంటారు అంతే, తెలిసే తెలియక అంటుంటారు కానీ అవేం జరిగే కాదు.
లేకపోతే అదే సార్, ఆ బొమ్మలు తింటుంది చూడు. ఆ బొమ్మలు.
ఐదేళ్ళు బాగా కష్టపడ్డాం చంద్రబాబు నాయుడు పరిపాలనలో. ఇప్పుడు మాకు సెంటు పొలం లేదు. డెబ్బై డెబ్బై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి వచ్చి ఆదాయం చేపించాడు. మా పిల్లలు మా పిల్లలకు ల్యాప్టాప్లు మొత్తం ఇచ్చాడు. ఇప్పుడు మాకు హాయిగా ఉంది. మాకు ఆ పరిపాలన కావాలని కోరుకుంటున్నాం.
అది ఇప్పుడు ఇందాక ఆమె అడిగిన క్వశ్చనే, మీరు ల్యాప్టాప్లు ఇచ్చారు, పిల్లలకి స్కూల్ డ్రెస్సులు ఇచ్చారు, ఇవన్నీ అంటున్నారు కదా. అవతల వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇవన్నీ పేరెంట్స్ కొనుక్కోగలిగిన, నేనే ఒక్క నిమిషం చెప్పు, అట్లా అట్లా విమర్శించిన వాళ్ళకి ఏం చెప్తారు?
విమర్శించే వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు విమర్శించుకుంటూ పోతారు అన్నీ. మేము వాళ్ళ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా విమర్శించేది కాదంటలా. కానీ ఇప్పుడు లేనోడు ఏం చేస్తాడు? ఉండేటట్టే బూట్లు తెచ్చుకుంటాడు, అన్నీ తెచ్చుకుంటాడు, పుస్తకాలు తెచ్చుకుంటాడు, ఏంది అన్నీ తెచ్చుకుంటాడు, ల్యాప్టాప్లు తెచ్చుకుంటారు. లేనోడు ఏం చేస్తాడు? చేయలేడుగా. ఎన్ని ఎన్ని చేసి పెట్టింది మా జగన్ అన్నే. అది అతని పరిపాలన కావాలని కోరుకుంటున్నాం.
సరే, ఇప్పుడు అంటే మీరు ఇక్కడ స్థానికంగా పర్చూరులో ఉన్నారు కాబట్టి మీకు అమరావతి రాజధాని అయితే దగ్గరలో ఉండేది. మూడు రాజధానుల విషయంలో కొంతమంది వ్యతిరేకంగా, కొంతమంది అనుకూలంగా, మీ అభిప్రాయం ఎట్లుంది రాజధానుల విషయం?
అమరావతి రాజధాని అంటే ఐడియా ఉండదు, చేయకూడదు అయితే అమరావతి రాజకీయ రాజధాని. అది మూడు రాజధానుల వ్యవహారం అంటే చేయొచ్చు, ఎక్కడికక్కడికే సుపరిపాలన ఉండిద్ది. అది
రేపు ఇప్పుడు చంద్రబాబు, pawan kalyan మేమంతా గట్టిగా ఉన్నాము, మనం అందరం కలుస్తున్నాము, జగన్ ఒక్కడే లేపేస్తాం అంటున్నారు. దానికి మీరు కౌంటర్ ఎట్లా ఇస్తారు?
వాళ్ళు అయిపోయినాయి కలవాలిగా వాళ్ళు ముందు, అసలు కలవాలిగా
నిన్న ఇవాళ మోడీ దగ్గర కూడా చంద్రబాబు పోయినాడు.
పోతుంటారు వస్తుంటారు, దాన్ని ఏముంది, అన్నీ ఇది ఇది కాదుగా, పోతుంటారు వస్తుంటారు.
సో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్ అంటున్నాడు, నూట ఇరవై చిల్లర వస్తాయని చంద్రబాబు అంటున్నాడు. రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది? ఎలక్షన్ రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది?
కానీ వాళ్ళ ఒక ముప్పై వాళ్ళకి పడేస్తున్నాము, ఏంది నూట యాభై నూట నలభై మాకు ఉంటాయి.
Please subscribe dot news.